Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? Please do subscribe my channel. ఎవరికైతే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటున్నారో సో వాళ్ళందరూ కూడా డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ కనిపిస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేయొచ్చు, ఓకేనా? రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతాయి. ఒక పాజిటివ్ ఇంట్యూషన్తో, ఒక పాజిటివ్ ఫీలింగ్తో చేయాలి ఏ రెమెడీ చేసినా, ఓకేనా? ఖచ్చితంగా వర్కౌట్ అవుతాయి. ఓకే, సో ఈరోజు నేను జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. ఒక general love reading, collective love reading అనమాట. సో టైమ్లెస్ లవ్ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలనేది ఏం లేదు, ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. No contact, separation, long distance, wife and husband, kids, total family members ఎవరైనా చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు. సో చాలామందికి చాలా రకాల సమస్యలు ఉన్నాయి. ఒకటి వివాహానికి సంబంధించి కానీ, ఉద్యోగ సమస్యలు, ఓకేనా? సో ఉద్యోగం త్వరగా రావట్లేదు అనేటటువంటి సమస్యలకు సంబంధించి కానీ, ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంది, సో మీలో కూడా ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంది, సో చుట్టుపక్కల మీరు ఎక్కడైతే వర్క్ ఎన్విరాన్మెంట్లో ఉన్నారో అక్కడ నాకు అక్కడ మీకు కొంచెం నెగిటివ్ ఎనర్జీ ఉందనే ఫీలింగ్లో మీరు ఉంటే దానికి సంబంధించిన ఏదైనా పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి, ఓకేనా? సో నెగిటివ్ ఎనర్జీతో చాలామంది బాధపడుతుంటారు. ఇంట్లో అయినా సరే, ఆఫీసులో, ఆఫీస్ ఎన్విరాన్మెంట్ అయినా సరే మీకు కరెక్ట్గా ఒక కంపాటబిలిటీ అనేది ఉండదు. సో ఎవరో మనల్ని డామినేట్ చేయడము, ఇబ్బంది పెట్టడం ఇట్లాంటివి కొంచెం ఉంటుంది అన్నమాట. సో ఇట్లాంటి సమస్యల నుంచి బయటపడాలంటే మీరు నన్ను అప్రోచ్ అవ్వండి. ఫైనాన్షియల్ స్టెబిలిటీ, ఫినాన్షియల్ గ్రోత్కు సంబంధించిన ఏదైనా పరిహారాలు కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. నేను అద్భుతమైన పరిహారాలు మీకు ఇస్తాను, ఓకేనా? ఓకే, సో ఈరోజు వీడియో మనం స్టార్ట్ చేద్దాం. సో మరి ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మరి మనం మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ నుండి దూ మీ నుండి దూరం అయ్యి మరి సంతోషంగా ఉన్నారా, మరి బాధపడుతున్నారా, మీరు ఇష్టపడే వ్యక్తి ఎవరైనా సరే మీ పర్సన్, ఓకేనా? సో మీ పర్సన్ మీ నుంచి దూరం అయ్యి సంతోషంగా ఉన్నారా లేదా బాధపడుతున్నారా, ఇంకా ఇంకా మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా అసలు చూద్దాం. వాళ్ళు రిగ్రెట్ అవుతున్నారా లేదా చూద్దాం ఈరోజు వీడియోలో, ఓకేనా? సో అందరూ కూడా ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్, మీరు ఇష్టపడే వ్యక్తి, ఆ పర్సన్ నేమ్, ఆ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్, ఓకేనా? ఆ పర్సన్ ఫేస్ని ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి, ఓకేనా? సో ఈరోజు తిథి, వారం, నక్షత్రం ప్రకారము అందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోండి. ఇంకా నూట ఎనిమిది సార్లు కూడా శరవణ భవ అని చదువుకోండి.
ఈరోజు అంతా కూడా మంచి జరుగుతుంది. మీకు మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఎల్లప్పుడూ పాజిటివ్గా ఉండండి, హై ఎనర్జీలో ఉండండి. ఒక లో ఎనర్జీలో, బ్యాడ్ ఎనర్జీలో మాత్రం ఉండకూడదు ఎప్పుడు కూడా. ఓకేనా? ఓకే, ఈరోజు వీడియో మనం స్టార్ట్ చేద్దాం. Okay, eight of cups, seven of cups, two of cups, very good. So జనరల్గా ఈ విశ్వావసు నామ సంవత్సరంలో మిథున రాశి వాళ్ళకి, తుల రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా బాగుంది, ఆదాయం వ్యయం పరంగా పరంగా. సో మిగతా రాశుల వాళ్ళకి కొంచెం అనుగుణంగా లేకపోవచ్చు ఆదాయం ఖర్చుల విషయంలో. సో ఏం పర్వాలేదు, సరేనా? సో ముఖ్యంగా అయితే మిథున రాశి వాళ్ళకి, తుల రాశి వాళ్ళకి అయితే చాలా బాగుంది ఈ సంవత్సరం అంతా, ఈ విశ్వావసునామ సంవత్సరంలో. ఈ సరే, ఏం బాధపడాల్సిన అవసరం లేదు. So full card and two of wands, eight of cups, queen of wands. Okay, ఈ కార్డ్స్ అన్నీ మనం క్లారిఫై చేద్దాం. ఓకే ఓకే వీళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా సమస్యలతో ఉన్నారండి. హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, చుట్టూ ఉన్న సమస్యలతో పోరాడుతున్నారు, మిస్సింగ్ ఎనర్జీ ఉంది. చూద్దాం. ఓకే, సో ఇక్కడ వచ్చేసి వీళ్ళు ఏంటంటే ఇక్కడ మీదైతే పాస్ట్ లైఫ్ కనెక్షన్ లాగా అయితే కనబడుతుందండి. డెఫినెట్గా డెఫినెట్గా మీ మీది పాస్ట్ లైఫ్ కనెక్షన్ అని కనబడుతుంది. ఇప్పుడు తను అలా ఫీల్ అవుతున్నారు అనేది కనబడుతుంది. ఓకేనా? అంటే ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ లాగా మీ ఇద్దరు సోల్మేట్స్. మీ పర్సన్ ఆఫ్టర్ బ్రేకప్ కూడా మిమ్మల్ని మర్చిపోలేకపోతుంది. మర్చి మీ పర్సన్ ఈ బ్రేకప్ తర్వాత కూడా మర్చిపోలేకపోతున్నారు. మీతో ఈ జన్మ కాదు, జన్మ జన్మల బంధం అనే ఫీలింగ్ కనబడుతుంది. సో మీతో పార్ట్నర్షిప్ చేసుకోవాలి. ఇంకా వచ్చేసి ఇక్కడ సోల్ కాంటాక్ట్ ఎప్పుడో అయిపోయింది. ఫిజికల్గా మీరు కనెక్ట్ కాలేకపోయారేమో కానీ, ఒక చోట ఉండలేకపోయారేమో కానీ, బట్ ఇప్పటికీ కూడా మీ మధ్య లవ్ ఎఫెక్షన్ అనేది ఉంటూనే ఉంది. సోల్ ద్వారా మీ ఇద్దరు మీ మీ ఇద్దరిది సోల్మేట్ కనెక్షన్ అనేది కనబడుతుంది. ఒక సోల్ ద్వారా మీ ఇద్దరిది కూడా ఒక పాస్ట్ లైఫ్, ఒక సోల్మేట్ కనెక్షన్ అనేది కనబడుతుంది ఇక్కడ. డెఫినెట్గా ఎమోషనల్గా ఇద్దరు కనెక్ట్ అయ్యారు, ఇద్దరికి కూడా డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి.
చూడండి, ఇద్దరికి కూడా చా ఇద్దరి మధ్య కూడా చాలా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. పర్సనల్ లైఫ్లో కానీ ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, ఇద్దరి మధ్య ఏవేవో ఉన్నాయి. అండ్ సో ఈ పర్సన్ మ్యారీడ్ అయినా అయి ఉండొచ్చు, లేకుంటే అన్మ్యారీడ్ అయినా అయి ఉండవచ్చు, లేదా మీ మీరు ఇద్దరు అన్మ్యారీడ్ అయి ఉంటే ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ ఉండవచ్చు. ఎమోషన్స్ ఉండి కూడా, ప్రేమ ఉండి కూడా తను అంటే సారీ ఫీల్ అవుతున్నారు, ఒక అపాలజీ ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మీ విషయంలో ఇలా జరిగినందుకు, ఈ సపరేషన్, ఈ డిటాచ్మెంట్, ఈ బ్రేకప్ జరిగినందుకు చాలా బాధ ఉందని అయితే చెప్తున్నారు వీళ్ళు డెఫినెట్గా. సో అంటే ఇక్కడ ఏంటంటే సమ్ డివైన్ కనెక్షన్ మీ ఇద్దరిది, లేదా సమ్ అదర్ పర్సన్తో మ్యారీడ్ అనేది కనబడుతుంది ఇక్కడ. ఇక్కడ మీరు సమ్ అదర్ పర్సన్తో మ్యారీడ్ అని, తను కూడా అదర్ పర్సన్తో మ్యారీడ్ అని కనబడుతుంది ఇక్కడ డెఫినెట్గా. సో ఇంకా వచ్చేసి ఇక్కడ కొన్ని కొన్ని డివైన్ కనెక్షన్స్ ఏంటంటే ఇక్కడ మనం మనలో అంటే మన లోకంలోనే ఇవన్నీ తప్పులు ఇవన్నీ, కానీ అంటే డివైన్ పరంగా divine connections means spiritual connection. అంటే ఇప్పుడు మనకు చాలా కనెక్షన్స్ ఉంటాయి కదా, car sorry connections means relations, karmic relation, soulmate connection, twin flame connection, divine feminine, divine masculine, ఇవన్నీ ఉంటాయి కదా. సో ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఇక్కడ ట్విన్ ఫ్లేమ్లో కూడా సోల్మేట్ కనబడుతుంది, సారీ ఇక్కడ సోల్మేట్లో కూడా ట్విన్ ఫ్లేమ్ అనేది కనబడుతుంది డెఫినెట్గా. ఇది అతి కొద్ది మందిలో కనబడుతుంది, అతి కొద్ది మంది ట్విన్ ఫ్లేమ్ రిలేషన్లో ఉన్నారనేది కనబడుతుంది. అందుకనే మీకు బ్రేకప్ అయిపోయింది అని అనుకుంటున్నారు ఇక్కడ. ఇక్కడ చూడండి మీ పార్ట్నరు, కానీ బ్రేకప్ ఉండదన్నమాట, మళ్ళీ వీళ్ళు కలుస్తారు డెఫినెట్గా. వీళ్ళకి బ్రేకప్ అనేది ఉండదు, కానీ బ్రేకప్ తప్పకుండా కలుస్తారు. మీ సో మీరు అనుకుంటారు ఈ రిలేషన్ క్లోజ్ అయిపోయింది, ఈ రిలేషన్ ఎండ్ అయిపోయింది, ఇంకా మళ్ళీ కలవము, ఎప్పటికీ మళ్ళీ కలవడం ఎప్పటికీ సాధ్యం కాదని మీరు అనుకుంటారు కావచ్చు. బట్ తప్పకుండా అయితే వీళ్ళు కలుస్తారు, నో డౌట్. సో ఇక్కడ ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్ ఉన్నాయి. సో ఇంకోటి ఇక్కడ తను మిమ్మల్ని చేజ్ చేయాలనుకోవట్లేదు. ఎందుకంటే చూడండి ఇక్కడ తను మిమ్మల్ని చేజ్ చేయాలి అని అనుకోవట్లేదు. పాస్ట్లో ఈ పర్సన్ పారిపోతున్నారు, మీరు చేజ్ చేస్తూ ఉన్నారు. చేజ్ చేస్తారు, నాతో మాట్లాడు, నాతో ఉండు, నాతో కొంచెం టైం స్పెండ్ చేయు, నాకు ఒక టైం ఇవ్వు, నాతో ఎక్కువ టైం స్పెండ్ చేయి, నాతోనే ఉండు, నాతోనే మాట్లాడు, మీరు ఎవరితో మాట్లాడు నేను నేను తట్టుకోలేను, నాతో ఎక్కువగా కేరింగ్గా ఉండు, ఎమోషన్గా ఉండు, ఎక్కువ టైం స్పెండ్ చేయి. మీరే ఎక్కువగా కాల్స్ are message చేయడం, మీరే ఎక్కువ మనసు పెట్టారు పాస్ట్లో. మీ పర్సన్ పారిపోతూ వచ్చారు. ఎందుకంటే తను కమిట్మెంట్ ఇవ్వాల్సి వస్తుందనో, లేకపోతే వాంటెడ్లీ తను మైండ్ గేమ్స్ ఆడుతూ థర్డ్ పార్టీని ఎంటర్టైన్లో కూడా మీరు రన్ చేస్తారు. ఇప్పుడు మీరు రన్ అయిపోతున్నారు, తను చేజ్ చేయాలనుకున్నా చేజ్ చేస్తున్నారు. బట్ ఈ పర్సన్ ఈగోయిస్టిక్ పర్సన్ కనబడుతుంది కాబట్టి ఇక్కడ చూడండి ఈ పర్సను మనసు అయితే చేసి చేస్తుంది మిమ్మల్ని, కానీ నేను మాత్రం చేసి చేయలే చేయాలనుకోవట్లేదు, ఎట్లాంటి పరిస్థితుల్లోనూ ఇబ్బంది పెట్టాలనుకోవట్లేదు అనే ఎనర్జీ అయితే చూపిస్తుంది ఇక్కడ. అంటే ఇక్కడ మానసికంగా మానసికంగా చేసి చేస్తూనే ఉన్నారు, కానీ ఫిజికల్గా అయితే చేసి చేయట్లేదు. ఎందుకంటే ఎందుకంటే ఇక్కడ నేను నీ నుంచి దూరంగా వెళ్ళిపోవాలని అనుకోవట్లేదు, అలా అని నేను నేను చేజ్ చేయను, నీకు కూడా ఈ రిలేషన్ కావాలి, నన్ను క్షమించి ఈ రిలేషన్లోకి రావాలని అనుకుంటే, నాతో కంటిన్యూ చేయాలని అనుకుంటే నువ్వే కాల్ ఆర్ మెసేజ్ చేస్తావు. అంటే ఇట్లాగే ఉంటాయి టిపికల్ ఎనర్జీస్ అన్నమాట ఇవి. ఇక్కడ సమ్ సేమ్ సోల్ కదా, ఇద్దరు ఎవరు తగ్గట్లేదు, ఇద్దరు కూడా ఎవరు తగ్గట్లేదు, సేమ్ సోల్. ఇక్కడ సేమ్ సోల్ కాబట్టి ఇద్దరు ఎవరు తగ్గట్లేదు. తప్పు చేసింది తను కాబట్టి తను నన్ను చేజ్ చేయాలి, తను తనే నా వెంట పడాలి, నేను నేను ఎట్లా పాస్ట్లో చేజ్ చేశాను, తను ఇప్పుడు నన్ను చేజ్ చేయాలి, తను ఇప్పుడు మెంటల్లీ ఫిజికల్ మోడ్లోనే ఉన్నారు, ఫిజికల్లీ యాక్షన్ తీసుకోవడం లేదు. సో అట్లాంటి ఎనర్జీస్ అయితే ఇక్కడ కనబడుతున్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ వృషభం, కన్య, మకర రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. చూడండి ఇక్కడ ఈ ఎనర్జీ. తను అంటే మీ పర్సన్ ప్లాన్ చేసింది వేరండి, మీరు తనని అవాయిడ్ చేస్తే, మీ నుంచి తను మూవ్ ఆన్ అయితే మీరు బెగ్ చేస్తారు, మీరే చేంజ్ చేస్తారని అనుకున్నారు తను. మీరు తను లేకుండా బ్రతకలేరు అనే ఫీలింగ్లో ఉన్నారు కాబట్టి తనకు నచ్చిన విధంగా రిలేషన్ని నడిపించవచ్చు. మీరు ఉండాలి కానీ తనకు నచ్చిన విధంగా ఉండాలి, తనకు అవైలబుల్గా ఆప్షన్ లాగా ఉండాలి, అంతేకాని స్ట్రిక్ట్ చేస్తూ మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ మైండ్ గేమ్ ఆడుతూ ఇంకా వచ్చేసి అంటే మీ ఎనర్జీని మీ మైండ్ని తనకు నచ్చినట్లుగా ఆడే విధంగా కంట్రోల్లో పెట్టుకోవాలనుకున్నారు. అది తన ప్లాన్ అన్నమాట. బట్ అన్ఎక్స్పెక్టెడ్లీ వచ్చిన రిజల్ట్ వేరు, తన లైఫ్లో ఊహించింది వేరు, మీరు బిహేవ్ చేసింది వేరు. అంటే తన తను అనుకున్నది వేరు, జరిగింది వేరు అన్నమాట మీ మీతో రిలేషన్షిప్కి సంబంధించి. కానీ వాస్తవాన్ని మీరు కనిపెట్టలేకపోయారు ఇక్కడ. అంటే కానీ తన ప్లాన్ అన్నింటినీ మీరు చాలా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో చేంజ్ చేసేసారు. తను ఊహించింది వేరు, తను ఊహించింది తను ఊహించలేదు ఇలా జరుగుతుందని, అన్ఎక్స్పెక్టెడ్ అవుట్కమ్ అన్నమాట ఇది డెఫినెట్గా. సో చూడండి, టూ ఆఫ్ వ్యాండ్స్, మేషం, సింహం, ధనుస్సు రాశి వాళ్ళు కనిపిస్తున్న ఏరిస్, లియో, సాగిటేరియస్. ఇప్పుడు తనకు సాటిస్ఫాక్షన్ లేదు, తనకి అసలు వీళ్ళకి అసలు ఒక సాటిస్ఫాక్షన్ అనేదే లేదు వీళ్ళకు. సో అంటే ఇక్కడ వీళ్ళు ఎలా ఉన్నారంటే ఎందుకంటే తనకు నచ్చినట్టుగా ఉంటేనే కదా సాటిస్ఫాక్షన్. ఇప్పుడు సిచ్యువేషన్స్ సాటిస్ఫాక్షన్ లేదు తనకి, చాలా స్లోగా నడుస్తుంది అనమాట. వెయిటింగ్ ఎనర్జీ ఉంది, చాలా చాలా స్లో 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 మూవింగ్ నడుస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఎలా ఉందంటే, సో ఇవి చాలా టిపికల్ ఎనర్జీస్ అండి.
ఇక్కడ వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయిన తర్వాత వీళ్ళు చాలా బాధపడుతున్నారు, చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, ఎమోషనల్గా చాలా డ్రై అవుతున్నారు, చాలా బాధ, లిటరల్గా చెప్పాలంటే చాలా ఏడుస్తున్నారు. అంటే వీళ్ళు ఫిజికల్గా మీ నుంచి దూరంగా ఉన్నప్పటికీ కూడా మెంటల్గా వచ్చేసి వీళ్ళు మీ ఆలోచన మీ ఆలోచన నుంచి దూరం అవ్వట్లేదు. స్లీప్లెస్ నైట్స్ నడుస్తున్నాయి, నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ వీళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. సో మీ ఆలోచన నుంచి నేను మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నాను, సో మీరు ఈ రిలేషన్ని గివప్ చేయవద్దు, నేను మీ వైపు రావాలనుకుంటున్నానని చెప్పేసి మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాధపడుతున్నారని ఇక్కడ చెప్ డెఫినెట్గా. సో ఇక్కడ నెంబర్ ఎయిట్ కనిపిస్తుంది, కర్కాటక వృచ్చిక మీన రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఓకేనా? సో చూడండి, క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, మీరంటే చాలా ప్యాషన్ ఉంది వీళ్ళకు. ప్రతిరోజు ప్రతిరోజు వాళ్ళ మైండ్లో పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి వరకు మీ ఆలోచనలతోనే గడుపుతున్నారు. వాళ్ళు ఏ వర్క్ చేసినా ఫోకస్ చేయలేకపోతున్నారు, మీ నుంచి దూరమైనందుకు బాధపడుతున్నారు, వర్క్ మీద ఫోకస్ చేయట్లేదు, family disturbances, financial loss, emotional loss, మొత్తం లాసే కనిపిస్తుంది ఇక్కడ. అంటే ఇక్కడ తనేమో మీ నుంచి కాలు, ఇప్పుడు వాళ్ళేమో మీ నుంచి కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్, మీరేమో వీళ్ళ నుంచి కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, వాళ్ళేమో మీరే కాల్ చేయాలి, మీరే మెసేజ్ చేయాలని వాళ్ళు అనుకుంటున్నారు. అంటే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, అంటే మీ పర్సన్ మీరు ఎవరైతే ఇష్టపడుతు మీ మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వాళ్ళేమో మీరే కమ్యూనికేషన్ చేయాలని వాళ్ళు ఎదురు చూస్తున్నారు, వాళ్ళేమో మీరే చేయాలని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఇట్లాంటి ఎనర్జీస్ ఉన్నాయి, చాలా టిపికల్ ఎనర్జీస్ కనబడుతున్నాయి. సో మొత్తానికి ఒక పశ్చాత్తాపం అయితే ఉంది తనలో, మీ పార్ట్నర్లో. ఓకేనా? చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అనేది కనబడుతుంది, పశ్చాత్తాపడుతున్నారు, పాస్ట్లో మీకు చేసిన అన్యాయానికి, మిమ్మల్ని బాధ పెట్టిన దానికి లిటరల్గా ఫీల్ అవుతున్నారు అనేది కనబడుతుంది. సో నిజం చెప్పాలంటే వీళ్ళు వాళ్ళని వాళ్ళు తిట్టుకుంటున్నారు, డివైన్కి క్షమాపణ చెప్పాలనేది మీకు అపాలజీ చెప్పాలి, కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు, డివైన్కి క్షమాపణ చెప్పాలనుకుంటున్నారు, మీకు సారీ చెప్పాలనుకుంటున్నారు. సో మొత్తానికి ఓవరాల్గా మీ నుంచి దూరం అయిన తర్వాత ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో చాలా బాధపడుతున్నారు అని అయితే కనబడుతుందండి డెఫినెట్గా. ఓకేనా? సో ఇది వచ్చేసి ఈరోజు video friends. So okay, sorry, love message చేద్దాం. మరి మీ పార్ట్నరు మీకు ఎట్లాంటి లవ్ లెటర్స్, లవ్ మెసేజెస్ పంపుతున్నారో చూద్దాం. ఓకేనా? మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజెస్ పంపుతున్నారు చూసారా? అన్అప్రిషియేటెడ్, నేను మిమ్మల్ని పట్టించుకోలేదు, I felt like you didn't care, అంటే నేను మిమ్మల్ని పట్టించుకోలేదు అని మీరు అనుకుంటున్నారు కదా అని బాధపడుతున్నారు.
థర్డ్ పార్టీ సిచ్యువేషన్, ఓకేనా? Values, we have too many differences. మన ఇద్దరి మధ్య చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. సో ఇంకోటి ఇంకో రకంగా చెప్పాలంటే మీ వాల్యూ ఏంటనేది కూడా వాళ్ళకి తెలిసి వచ్చింది. Missed opportunity. So I didn't act when I should have. నిజంగా నేను మీతో ఉన్నప్పుడు నేను ఎప్పుడు కూడా నటించలేదు. నేను ఇప్పుడు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను అంటున్నాడు. ఒక అవకాశాన్ని నేను కోల్పోయాను. నేను మీతో ఉన్నప్పుడు ఏ రోజు కూడా నేను నటించలేదు. చూడండి, రెసిప్రోసిటీ, ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలనుకుంటున్నారు. Damage, we are both hurting from this. So ఈ రిలేషన్షిప్ ఇలా అవ్వడానికి ఇలా అవ్వడం వల్ల ఇద్దరము బాధపడుతున్నాము. అక్కడ మీరు బాధపడుతున్నారని తనకు తెలుసు, తను బాధపడుతున్నారని ఇక్కడ మీకు తెలుసు. డ్యామేజ్. చూడండి, సోల్ టై కార్డ్స్ ఎంత కరెక్ట్గా వస్తున్నాయి. సోల్ మేట్ ఇక్కడ కూడా అదే వచ్చింది కదా, soulmate connection, soul tie. I always feel connected to you. నేను మీకు ఎప్పుడు కనెక్ట్ అయ్యే ఉంటాను. Unconditional love. So ఓవరాల్గా మీ పార్ట్నర్ మీ నుంచి దూరం అయినందుకైతే చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి. ఓకేనా? సో ఇది వచ్చేసి ఈరోజు రీడింగ్ ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.